శాపం కాదు బిడ్డ, ఇట్లా ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నో విజయాలు సాధించారు అని మనం కొంచెం ముందుకు నెట్టాలి అంతే. అట్లా కొంచెం ముందుకు నెట్టితే ఏమవుతుంది అంటే వాళ్ళు విజయం సాధిస్తారు. ఇంట్లోనే ఒక మంచిగా ఉన్నటువంటి పిల్లవాడు ఉంటాడు, కొంచెం వైకల్యం ఉన్న పిల్లవాడు ఉంటాడు. అంటే వాళ్ళను చులకనగా చూడరాదు. అర్థమవుతుందా అమ్మలు? వాళ్ళను చులకనగా చూడరాదు. చులకనగా చూస్తే వాళ్ళని నిరుత్సాహపరిచినట్టు, నిరుత్సాహపరిస్తే వాళ్ళ లోపల ఉన్నటువంటి టాలెంట్స్ బయటకు రావు. కాబట్టి ఆ వైకల్యాన్ని నీకు ఇది ఉంది, నీకు ఇది ఉంది అని చెప్పకుండానే ఇట్లాంటి వాళ్ళు ఎన్నో విజయాలు సాధించారు అంటే వాళ్ళకు వైకల్యం అనేది అడ్డు కాదు అని మీరు చెప్తే ఫస్ట్ మీ మాట వింటారు. కాబట్టి అంటే ఫస్ట్ రక్షణ దొరకాలి వాళ్ళకు. వాళ్ళ యొక్క మెంటాలిటీ ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళకి రక్షణ దొరకాలి. రక్షణ దొరికి భాగ్యలక్ష్మి మేడం దగ్గరికి శిక్షణకు వస్తారు. రక్షణ శిక్షణ రెండు దొరుకుతాయి కాబట్టి భవిష్యత్తులో డెవలప్మెంట్ అవుతుంది. మరి రక్షణ లేనిది శిక్షణ దొరికితే ఇబ్బంది అవుతుంది. మేడం ఇక్కడ ఫిజియోథెరపీ అవన్నీ శిక్షణ ఇస్తుంది. ఇక్కడ రక్షించేది ఎవరు? మీరు. ఇప్పుడు మమ్మల్ని పిలిచిర్రు, మేము ఏమో నాలుగు మాటలు చెప్తాం పోతాం. మేము వాళ్ళకి రక్షణ కల్పిస్తామా? అన్నీ వాళ్ళకు ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది అని మీరు రూట్ చెప్తారు. అందుకని ఒక శిశువును రక్షించేది తల్లి ఫస్ట్. తల్లే టీచరు, తల్లే మార్గదర్శకురాలు, తల్లే స్నేహితురాలు, తల్లే ఫ్రెండ్. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళను ప్రప్రథమంగా రక్షించాలి. ఈ రక్షణ లేకుండా శిక్షణ దొరికితే డేంజర్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడిని తీసుకుందాం. ఒక ఆరు నెలల పిల్లవాడు వైకల్యం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే నేను ఎత్తుకుంటే నా దగ్గరికి వస్తాడా? ఎందుకు రాడు? రాడు ఆయన ఎట్లయినా ఈయన నా మనిషి కాదు, ఈయన నా మనిషి కాదు అని ఒక ఆరు నెలల పిల్లగానికే ఐడెంటిఫై అవుతుంది. ఈయన నా మనిషి కాదు, మరి ఆయన ఎత్తుకోలేకనా నాకు మంచిగా చేతులు చాపితే ఫేస్ అటు మురుస్తుంది మురుస్తుంది. ఇది అందరికీ అలవాటే కదా ఇది. అందుకని ఆయనకు రక్షించేటోళ్ళు ఒకరు కావాలి. ఫస్ట్ ఆయనకు నమ్మకం కలగాలి. ఎవరు మళ్ళీ ఎక్కడనో పని చేసుకుంటున్న తల్లి రాగానే రెండు చేతులు ఇస్తాడు, ఇస్తాడు చేయడా? అంటే ఆ ఒక్క మాటలు రాని శిశువుకు కేవలం స్పర్శ ద్వారా తల్లి ఎవరు, తండ్రి ఎవరు ఇవన్నీ తెలుస్తూ ఉంది. కాబట్టి తల్లి ప్రథమ రక్షకురాలు, అదొకటి గుర్తుపెట్టుకోరి. ఇక మేడం ఫిజియోథెరపీ అవన్నీ చేస్తూ ఉంటుంది, ఓకే, అవి నడుస్తూనే ఉంటుంది. మరి వైకల్యం ఉన్నటువంటి వాళ్ళు ఎన్నో విజయాలు సాధించారు. ఇందాక పెద్దలు మాట్లాడడం జరిగింది. నేను ఒక కథ చెప్తా, మంచిగా ఇంటా అంటే ఒక కథ చెప్తా. లోపాలు శాపాలు కావు, అర్థమైందా? లోపాలు శాపాలు కావు అనాల, అది వినాలంటే ఇది ఒక కథ వినాల్సింది.
ఒక రాజు ఉంటాడు. రాజుకు వెనకట నీళ్ళు ఎట్లా మోసేటోళ్ళు అంటే కావడి ఉంటుండే. ఆ కావట్లో రెండు కుండలు వేసుకొని పోయి ఆ రాజు గదిని అలంకరించి మళ్ళీ పువ్వు పువ్వులు అవన్నీ అలంకరించాలి, టేబుల్ అన్నీ. ఆయన డ్యూటీ అది. మోసుకొని పోతూ ఉంటాడు, వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. ఆ రెండు కుండలలో ఒక కుండకు పగులు ఉంటుంది, లోపం ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? ఆ లోపం ఉన్న కుండ బాధపడుతూ ఉంటుంది, అరే నన్ను ఇంకా తీసేస్తలేడు, ఈ పలిగిపోయిన కుండను ఎన్ని రోజులు తీసుకుపోతాడు, పోయేసరికి సగం నీళ్ళు పోతాను. లాస్ట్కు చూడలేక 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 ఒకనాడు కుండ అడుగుతుంది ఆయన, ఏమయ్యా మంచి కుండ కొనుక్కోవచ్చు కదా, ఈ లోపాలున్న కుండతో ఎందుకు మోసుకపోతున్నావయ్యా అన్నాక, ఆగు నేను నీకు రేపు చెప్తా అని అని ఏం చేస్తాడు, కథం తోమంటే నీళ్ళు మోసుకుంటూ పోతాడు. నువ్వేం గమనించినావు చెప్పు, నేను వచ్చే దారిలో ఏం గమనించినావు చెప్పు అంటే, నా దిక్కు మంచిగా పూలవనం రెడీ అయింది, ఆ మంచి కుండ దిక్కు ఏమి లేదు. అంటే నీ కుండకు పగులుందని తెలిసే నేను ఇటు పూల విత్తనాలు చల్లినా, లోపాలున్న కుండతోని కూడా సమాజానికి ఉపయోగపడే పని చేయొచ్చు అని నిరూపించిన. అప్పుడు మంచి కుండ మంచి కుండ ఏమవుతుంది, తలదించుకుంటుంది. అర్థమవుతుందా? అందుకని లోపాలు ఉన్నాయని మీరు కూడా భావించవద్దు. అర్థమైందా? లోపాలు శాపాలు కావు. లోపాలు ఉన్నటువంటి వాళ్ళే సమాజానికి మంచిగా ఉపయోగపడతారు. ధైర్యంతో ఉండుర్రి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఓకేనా? మళ్ళొక్కసారి ఈ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.